హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం చూసేది సింగిల్ కలర్ Daily Wear Sarees లో జార్జెట్ మెటీరియల్ లో చూస్తున్నామండి. చక్కటి గ్రీన్ కలర్ కాంబినేషన్ అన్నమాట, చాలా బాగుంది. దాని మీద మళ్ళీ కొంచెం లైట్ కలర్ తో ఫ్లోరల్ ప్రింట్ అయితే ఇచ్చారు. చాలా స్కిన్ ఫ్రెండ్లీ ఉంటదండి, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. క్వాంటిటీ ఇది మాత్రం కాదు అండి, యూట్యూబ్ ఛానల్లో ఇంకా నా ముందు కూడా పెట్టేశాను. కాకపోతే మనకి దీంట్లో ఇట్లా స్ట్రైట్ గా వీడియో తీయాలి కాబట్టి ఎలాగో కనిపించదని మొత్తం తీపిచ్చేసాం. ఒక సిక్స్టీ టు సెవెంటీ సారీస్ అయితే రెడీగా ఉన్నాయి. డిస్క్రిప్షన్ లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాం, ఒకసారి చూడండి, చదవండి, తర్వాతనే సారీస్ ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? అలాగే స్క్రీన్ మీద నంబర్కి ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి సిస్టర్స్. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేమైతే లిఫ్ట్ చేయట్లేదు. శారీ ఓవరాల్గా మీకు లుక్ వైజ్ ఇలా ఉంటది. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి నేను వేసుకున్నాను కదా బ్లౌజ్, సేమ్ కలరే ఉంటది, కాకపోతే ఇది మనకి జార్జెట్ మెటీరియల్లో వచ్చిందనమాట. మా అన్నయ్య దగ్గర ఉన్న పువ్వులన్నీ వేసేస్తున్నాను, కిందకి వేసేస్తా, ఓకేనా? చూడండి శారీ ఎలా ఉంది అనేది. గ్రీన్ కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ వచ్చింది. సింగిల్ కలర్ ఎందుకు తెచ్చానంటే నాకు కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది, గ్రీన్ కలర్. ఈ మధ్య కాలంలో గ్రీన్ తీసుకురాలేదు, అందుకని తీసుకొచ్చా. లవ్ you all, like చేయడం మర్చిపోవద్దు.